ఆదిలాబాద్ జిల్లా బోత్ చేనేత కార్మికుల రుణమాఫీ 33 కోట్లు విడుదల చేసిన తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి చిత్రపటానికి పట్టణ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో పాలాభిషేకం. చేనేత రంగం, హ్యాండ్లూమ్స్, టెక్స్టైల్స్, ఎక్స్పోర్ట్ రంగాలలో అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలని నేతన్నల వెంట మేమున్నామని ముఖ్యమంత్రి గారు ఇచ్చిన భరోసాతో చేనేత పద్మశాలి ప్రతి ఒక్కరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు బెర్గు బొజ్జన్న, గౌరవ అధ్యక్షులు గంగుల మల్లేష్, వడ్లకొండ సురేందర్, సిరిపురం చంద్రమోహన్, కొండస్వామి, ఆడేపు కిరణ్ కుమార్, తౌటు మల్లేష్, గోవర్ధన్, బుచ్చన్న, శ్రీనివాస్, జక్కుల మురళి, మార్కండేయ, శేఖర్, పెద్దలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం చేనేత కార్మికులకు రుణమాఫీ 33 కోట్లు చేసిన శుభ సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి బోత్ పట్టణ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. నేడు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం పద్మశాలి ముఖాల్లో ఎంతో సంతోషాన్ని చేకూర్చింది. ఎంతో కష్టాల్లో ఉన్నటువంటి చేనేత కార్మికులకు వారి జీవనోపాధి కూడా గడవనటువంటి సమయంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి మేము ఎంతో అభినందనలు తెలియజేస్తూ పద్మశాలి సంఘం రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పద్మశాలి సంఘాలన్నీ కూడా రాష్ట్రానికి ఎప్పుడూ రుణపడి ఉంటామని కోరుకుంటూ జై రేవంత్ రెడ్డి, జై రేవంత్ రెడ్డి,
జై కాంగ్రెస్. నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జిందాబాద్.